హాయ్ గైస్, అందరికీ welcome to my channel. ఇవాళ ఏంటి లాంగ్ వీడియో చేస్తున్నాను చూస్తున్నారా? ఇవాళ నేనైతే వినాయకుని పూజ చేసుకున్నాను. మా పాపతో ఫస్ట్ టైం కలిసి కూర్చొని చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా చూడండి, మా పాప ఎంతో క్యూట్గా వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చొని పూజ చేస్తుందో తను కూడా. నాకైతే ఎంతో సంతోషంగా అనిపించింది. యాక్చువల్గా ఇక్కడ ఒక రీజన్ కూడా ఉంది మేము పూజ చేయించుకోవడానికి. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ చేయించుకుంటాము, ఈ ఇయర్ ఇంకా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే మేము ఇక్కడ లాస్ట్ ఇయర్ లడ్డు కొన్నాము.
పూజ చేస్తున్నప్పుడు మనకు
లడ్డుకి ఎంతో మహత్యం ఉంటుంది అంటారు కదా, అది రియలేనండోయ్. మేము లాస్ట్ ఇయర్ ఇక్కడ లడ్డు కొన్నాక మాకు ఈ ఇయర్ లోపు పాప వచ్చేసింది. అందుకే మేము స్పెషల్గా ఎంతో హ్యాపీగా ఇంకా బాగా పూజ చేయించుకుంటున్నాను. ఇక నేను దేవునికి నైవేద్యం అయితే పులిహోర, శనగలు, ఇంకా హల్వా చేశాను. ఇక మా పాపతో గవే చేశాను. ఇంకా లడ్డూలు చేద్దాం అనుకున్నాను, కానీ ఇక మా పాపతో నాకు సరిపోలేదు, అందుకే ఇక మూడింటితోనే సరిపెట్టేశాను అనమాట. ఇక చూడండి మా పాప ఎంత బుద్ధిగా కూర్చుందో వాళ్ళ డాడీ ఒళ్ళో. తనకి దేవుడు అంటే ఎంతో పిచ్చి అనమాట. అసలు దీపం చూసినా అది చూసినా అసలు దేవుని దగ్గరికి వెళ్ళినా అస్సలు అల్లరి చేయదు.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఎంతో క్యూట్గా సైలెంట్గా ఉంటుంది. వేరే పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తారు, కానీ మా పాప అయితే అస్సలు అల్లరి చేయదు, అస్సలు సతాయించదు ఎక్కడికి వెళ్ళినా. అగో ఎంతో బుద్ధిగా కూర్చుని మీరు కూడా చూడండి ఎంతో క్యూట్గా చూస్తుందో మేము పూజ చేస్తుంటే. ఈ నేనైతే ఎంతో సంతోషంగా, నేను మా ఆయన ఇద్దరం ఎంతో సంతోషంగా అయితే పూజ జరుపుకున్నాము ఈ ఇయర్. ఇక పూజ అయితే సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపించింది నాకు. మా పాపకు కూడా నిద్ర వస్తున్నట్టుంది, చాలా లేట్ అయింది అప్పటికే, నైన్ అవుతుంది టైము. ఇక చూడండి ఎలా చూస్తుందో. ఓకే అండి, ఇక నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.
ఐదు సార్లు ఓం అమృతమస్తు అమృత భవతి. ఐదు.